ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అన్ని రకాల బ్యాంక్ ఖాతాదారులకు RBI షాకింగ్ నిర్ణయం, కొత్త రూల్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారా, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదాం. అన్ని లా ఆదాయ వనరులు వెల్లడించారు. అయితే పరిమితికి మించి లావాదేవీలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. మొత్తం ఐదు కండిషన్లు అయితే ఉన్నాయన్నమాట. పొదుపు ఖాతాలో పెద్ద మొత్తంలో నగదు కనుక జమ చేయడం, మీరు మీ ఒక ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు మీ సేవింగ్ అకౌంట్లో ఒకేసారి పలుసార్లు కలిపి మొత్తం పది లక్షలకు లేదా అంతకంటే ఎక్కువ నగదు కనుక జమ చేస్తే ఈ సమాచారం బ్యాంకులు నేరుగా ఆదాయ పన్ను శాఖకు అయితే తెలియజేస్తారనమాట. ఇక దీని అర్థం ఏంటంటే మీరు పన్ను ఎగవేస్తున్నారని కాదు, కానీ ఇక్కడ భారీ మొత్తంలో ఎక్కడి నుంచి వచ్చిందనేది శాఖ మిమ్మల్ని అడగవచ్చు అనమాట. సమాధానం సంతృప్తికరం లేకపోతే, ఆదాయానికి పరిమితికి సరిపోకపోతే మీ జరిమానా కూడా విధించే అవకాశాలు అయితే ఉంది. ఇక రెండవ కండిషన్ వచ్చేసి నగదు ఫిక్స్డ్ డిపాజిట్లు చేయడం చాలామంది చేస్తుంటాం. ప్రస్తుతం ఎఫ్డీల పైన వడ్డీ రేట్లు ఆకర్షణీయంగా ఉండడంతో చాలామంది ఇందులో పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపుతున్నారు. అయితే ఒక ఆర్థిక సంవత్సరంలో కనుక మీరు పది లక్షలు లేదా అంతకంటే ఎక్కువ కనుక ఆ విలువైన ఎఫ్డీలు నగదు రూపంలో చేస్తే అది ఆదాయ పన్ను శాఖ దృష్టికి అయితే వస్తుందన్నమాట. మీరు ఆ మొత్తాన్ని కూడా వేరు వేరు బ్యాంకులో జమ చేసినప్పటికీ మొత్తం పరిమితిని దాటితే శాఖ దీన్ని గుర్తిస్తుంది. కాబట్టి ఎఫ్డీల కోసం మీరు ఉపయోగిస్తున్నటువంటి డబ్బుల మూలం స్పష్టం చేయాలన్నమాట. మూడో కండిషన్ వచ్చేసి షేర్లు, అదేవిధంగా మ్యూచువల్ ఫండ్స్ బాండ్లలో పెట్టుబడి పెడుతుంటారు. ఈ మ్యూచువల్ ఫండ్ షేర్స్ సంబంధించి వంటివి పది లక్షలకు అంతకంటే ఎక్కువ కనుక నగదును పెట్టుబడి పెడితే ఈ సమాచారం కూడా ఆదాయ పన్ను శాఖ అయితే వెళ్తుందన్నమాట. దీని వెంటనే మీకు నోటీసులు కూడా రాకపోవచ్చు, కానీ మీ ఆదాయానికి సంబంధించి పెట్టుబడి మధ్య వ్యత్యాసం ఉంటే విచారణ జరిగే అవకాశం అయితే ఉంది. నగదు రూపంలో పెట్టుబడి పెట్టడం సాధారణంగా అనుమానాస్పదంగా చూస్తారనమాట. ఎందుకంటే దీనికి ఆ డిజిటల్ రికార్డ్ అయితే ఉండదన్నమాట. నాలుగోది వచ్చేసి నగదు రూపంలో క్రెడిట్ కార్డు బిల్లు చెల్లించడం. మీరు ప్రతి నెల ఒక లక్ష రూపాయలు అంతకంటే ఎక్కువ క్రెడిట్ కార్డు బిల్లును నగదు రూపంలో చెల్లిస్తే ఈ లావాదేవీలు కూడా ఆదాయ పన్ను శాఖ రికార్డుల్లో అయితే నమోదవుతాయి అన్నమాట. దీనికి నేరుగానే నోటీసులు రాకపోవచ్చు, కానీ ఇంత పెద్ద మొత్తంలో నగదు మీకు ఎక్కడి నుంచి వస్తుందనే ప్రశ్న తలెత్తవచ్చు. కాబట్టి ఇలాంటి పెద్ద చెల్లింపులు డిజిటల్ మార్గాల ద్వారా అయితే చేయడం మంచిది. అయితే ఆస్తి కొనుగోలు చేసేటప్పుడు కూడా మీరు కనుక ఏదైనా ఆస్తి కొనుగోలు చేసినప్పుడు ముప్పై లక్షలు అంతకంటే ఎక్కువ కనుక విలువైనటువంటి కొనుగోలు చేస్తే మొత్తాన్ని మూలాన్ని మీరు తప్పనిసరి తెలియజేయాలి. నగరాల్లో అయితే పరిమితి యాభై లక్షల రూపాయలు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఇరవై లక్షలు ఉండవచ్చు. కొన్ని రాష్ట్రాల్లో ఆయా పరిమితులు మరింత కఠినంగా ఉండవచ్చు. మీరు నగదు రూపంలో చెల్లింపులు చేసి దాని మూలాన్ని స్పష్టం చేయకపోతే ఆదాయ పన్ను శాఖ మీకు రుజువు అడగవచ్చు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ సమాచారాన్ని రిజిస్ట్రేషన్ పత్రాల్లో చూపించవచ్చు, లేదా ఫామ్ అనేది ట్వంటీ సిక్స్ క్యూబీఐ ద్వారా కూడా తెలియజేయచ్చు అనమాట. సో ఈ రకంగా అయితే అన్ని రకాల బ్యాంక్ అకౌంట్లు వారు ప్రభుత్వం మరి కేంద్రం తీసుకునే నిర్ణయాలు RBI నుంచి ఇవన్నీ కూడా కొత్త రూల్స్ అండి, అన్నీ తప్పనిసరిగా అయితే పాటించాల్సి అయితే ఉంటుంది అనమాట.